హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను క్యారెట్ తోటి సూపర్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. క్యారెట్ని ఇలా వండి పెడితే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టి చూడండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా క్యారెట్ని అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ క్యారెట్ కర్రీలోకి పెసరపప్పు కూడా తీసుకోవాలి. నేను 3 పెద్ద సైజు క్యారెట్లు తీసుకున్నాను కాబట్టి దీనికి ఒక గ్లాస్ పెసరపప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అందులోనే చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అనేది వంచకూడదండి. ఎప్పుడూ కూడా ఏ వెజిటేబుల్ ఉడికించినా సరే వాటర్ అనేది వంచకూడదు. అందులో ఉన్న విటమిన్స్ ఏంటి, అందులో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయి అన్నమాట వాటర్ వంచేస్తే. అందుకని ఎప్పుడు కూడా వాటర్ అనేది వంచకుండా ఇలా దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పెసరపప్పు కూడా చూసారు కదా, ఇలా విచ్చినట్టుగా అయింది కదా, అలా అయితే ఉడికినట్టండి. క్యారెట్ ముక్క కూడా బాగా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. అలాగే వాటర్ కూడా మొత్తం అయితే అయిపోయిందండి, డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు కోసం సిద్ధం చేసుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అలాగే ముందుగా ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని చిదిపి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అవి కొంచెం బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతిపొడి కూడా వేసుకోండి. మెంతిపొడి ప్రతి కర్రీలోనూ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే స్మెల్ కూడా బాగా వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ అంత బాగా వేగిన తర్వాత కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఉల్లిపాయని, 4 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయని వేయించేటప్పుడే చిటికెడు పసుపు, అలాగే సరిపడ ఉప్పు కూడా వేసి బాగా కలుపుకుని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పెసరపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులో కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారం కూడా పడుతుందండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిపి ఒక 5 నిమిషాలు సిమ్లో మగ్గపెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అవుతుందండి. క్యారెట్ని ఎక్కువగా బిర్యానీ అలాగే కిచిడీల్లోని ఎక్కువగా వేస్తారు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే కాకుండా ఇలా కర్రీస్ కింద చేసి పెడితే చాలామందికి నచ్చదండి. కాకపోతే ఇలా పెసరపప్పుతో క్యారెట్ కర్రీ చేసి పెట్టండి, తప్పకుండా మీ పిల్లలకి మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ రెసిపీ చేసుకున్నప్పుడు తాలింపు చారు పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా క్యారెట్ పెసరపప్పు కర్రీ తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.